ఈరోజు స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లకు, ముఖ్యంగా IT సెక్టార్లో పెట్టుబడి పెట్టిన వారికి ఒక బ్లాక్ డే అని చెప్పాలి. ఒక్క రోజులోనే Nifty IT index దాదాపు 4.6% పడిపోయింది. మార్కెట్ నుండి సుమారు 1.3 లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైపోయింది. TCS, Infosys, Wipro, Tech Mahindra ఇలా ఏ దిగ్గజ కంపెనీని చూసినా 4 నుండి 5% నష్టాల్లో ఉన్నాయి. టీసీఎస్ అయితే తన 52 వారాల కనిష్ట స్థాయిని కూడా తాకింది. అసలు ఎందుకీ పతనం? నిన్నటి వరకు బాగానే ఉన్న మార్కెట్ ఒక్కసారిగా ఎందుకు కుప్పకూలింది? ఇది కేవలం మార్కెట్ కరెక్షనా, లేక రాబోయే పెద్ద ప్రమాదానికి సంకేతమా? ఈ వీడియోలో మనం మూడు ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. మొదటిది, ఈరోజు IT స్టాక్స్ పడిపోవడానికి గల మూడు ప్రధాన కారణాలు. రెండవది, ఒక ఇన్వెస్టర్గా మనం ఈ పతనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి. ఇక మూడవది, ఫ్యూచర్ అవుట్లుక్ ఎలా ఉండబోతోంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's begin. ముందుగా నష్టాల తీవ్రతను చూద్దాం. ఈరోజు మార్కెట్ చూస్తే ఒక్క IT sector మాత్రమే కాదు, దాని ప్రభావం మొత్తం మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీసింది. Nifty IT index దాదాపు 36,000 మార్కును బ్రేక్ చేసి కిందకు పడిపోయింది. ముఖ్యంగా కోఫోర్జ్ 5.5% డౌన్, ఎల్టీఐ మైండ్ట్రీ 5% డౌన్, ఇన్ఫోసిస్ మరియు టీసీఎస్ 4% పైగా నష్టం. ఇది చిన్న విషయం కాదు. 2026లో ఇప్పటి వరకు చూస్తే Nifty IT index దాదాపు 11% పడిపోయింది. అంటే ఇన్వెస్టర్ల ఆందోళన ఈ ఒక్కరోజుది కాదు, గత కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తోంది. సరే, ఇప్పుడు అసలు కారణాలేంటో డీటెయిల్డ్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ పతనానికి అతిపెద్ద కారణం ఫియర్ ఆఫ్ ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భయం. మీరు గమనిస్తే గత కొన్ని రోజులుగా గ్లోబల్ మార్కెట్లో ఒక కొత్త భయం మొదలైంది. అదేంటంటే, ఏఐ టెక్నాలజీ ఎంత వేగంగా డెవలప్ అవుతోందంటే అది మన భారతీయ IT కంపెనీల లెగసీ బిజినెస్, అంటే సాంప్రదాయ వ్యాపారాలను తినేస్తుందా అని. రీసెంట్గా ఆంథ్రోపిక్ అనే సంస్థ ఒక కొత్త ఏఐ టూల్ను లాంచ్ చేసింది. ఇది లీగల్ మరియు కోడింగ్ పనులను చాలా సులభంగా చేయగలదు. దీనివల్ల మార్కెట్ అనలిస్టులేమంటున్నారంటే, మన టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీలు దశాబ్దాలుగా చేస్తున్న కోడింగ్, టెస్టింగ్, మెయింటెనెన్స్ పనులను ఏఐ టూల్స్ చాలా తక్కువ ఖర్చుతో వేగంగా చేసేస్తాయి. మరి క్లయింట్లు ఈ కంపెనీలకు ప్రాజెక్టులు ఎందుకిస్తారు అనే ప్రశ్న మొదలైంది. దీన్నే ai disruption అంటారు. మోతీలాల్ ఓస్వాల్ వంటి బ్రోకరేజ్ సంస్థలు కూడా ఇదే విషయాన్ని హైలైట్ చేశాయి. AI will render much of legacy software and testing redundant, అంటే పాత సాఫ్ట్వేర్ పద్ధతులు ఇకపై పనికిరాకుండా పోవచ్చు అని హెచ్చరిస్తున్నారు.
ఇన్వెస్టర్లు భయపడుతోందేంటంటే, ఈ కొత్త ఏఐ టెక్నాలజీ వల్ల మన IT కంపెనీల ప్రైసింగ్ పవర్, అంటే ధర నిర్ణయించే శక్తి తగ్గిపోతుంది అని, అలాగే కొత్త డీల్స్ రావడం కష్టమవుతుంది అని. అందుకే ఈ ఆంథ్రోపిక్ షాక్ వల్ల గ్లోబల్ టెక్ స్టాక్స్ పడుతున్నాయి. వాటిని అనుసరించే మన IT స్టాక్స్ కూడా పతనమవుతున్నాయి. రెండవ ప్రధాన కారణం అమెరికా ఎకానమీ. మన భారతీయ IT కంపెనీల ఆదాయంలో ఎక్కువ భాగం అమెరికా నుండే వస్తుంది. అక్కడ ఏం జరిగినా ఇక్కడ టీసీఎస్, ఇన్ఫోసిస్ల మీద డైరెక్ట్ ప్రభావం ఉంటుంది. రీసెంట్గా అమెరికాలో జాబ్స్ డేటా వచ్చింది. మార్కెట్ నిపుణులు అక్కడ 70,000 కొత్త ఉద్యోగాలు వస్తాయని అంచనా వేస్తే, ఏకంగా 1,30,000 ఉద్యోగాలు వచ్చాయి. నిరుద్యోగ రేటు 4.3%కి తగ్గింది. అరే, అక్కడ ఉద్యోగాలు వస్తే మంచిదే కదా, మనకెందుకు నష్టం అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. అమెరికా ఎకానమీ ఇంత స్ట్రాంగ్గా ఉంటే అక్కడ ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టదు. అప్పుడు అక్కడి సెంట్రల్ బ్యాంక్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను ఇప్పట్లో తగ్గించదు. ఇన్వెస్టర్లు మార్చి నెలలో వడ్డీ రేట్ల కోత ఉంటుందని ఆశించారు. కానీ ఈ డేటా చూశాక ఫెడ్ వడ్డీ రేట్లను ఇప్పట్లో తగ్గించే ఛాన్స్ లేదు అని అర్థమైంది. వడ్డీ రేట్లు ఎక్కువగా ఉంటే అమెరికా కంపెనీలు ఖర్చులు తగ్గిస్తాయి. అంటే మన IT కంపెనీలకు ప్రాజెక్టులు తగ్గుతాయి. యుఎస్ డాలర్ బలపడుతుంది. డాలర్ ఇండెక్స్ ఇప్పుడు 97 దగ్గర ఉంది. డాలర్ పెరిగితే ఎమర్జింగ్ మార్కెట్లకు మంచిది కాదు. అందుకే రేట్ కట్స్ డిలేడ్ అనే వార్త IT సెక్టార్ను దెబ్బతీసింది. మూడవ ప్రధాన కారణం గ్లోబల్ టెక్ సెల్లాఫ్. నిన్న రాత్రి అమెరికా మార్కెట్లు నష్టాల్లో ముగిశాయి. ముఖ్యంగా టెక్నాలజీ స్టాక్స్ భారీగా పడ్డాయి. మైక్రోసాఫ్ట్ 2.2% పడింది. ఆల్ఫబెట్, గూగుల్ 2.4% పడింది. లిఫ్ట్ షేర్లు ఏకంగా 17% పతనమయ్యాయి. ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ కంపెనీలే పడుతున్నప్పుడు మన Nifty IT index దాన్ని ఫాలో అవ్వడం సహజం. గ్లోబల్ ఇన్వెస్టర్లు టెక్నాలజీ సెక్టార్ నుండి డబ్బును వెనక్కి తీసుకుంటున్నారు. అంటే ప్రాఫిట్ బుకింగ్ లేక మూవింగ్ టు సేఫర్ అసెట్స్. ఈ ప్రభావం మన మార్కెట్ మీద స్పష్టంగా కనిపిస్తోంది. సరే, కారణాలు తెలిసాయి. ఇప్పుడు మనం ఒక సామాన్య ఇన్వెస్టర్గా దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది కేవలం టెంపరరీ కరెక్షనా? టెక్నికల్ అనలిస్టుల ప్రకారం Nifty IT index 36,000 అనే కీలకమైన సపోర్ట్ లెవెల్ను బ్రేక్ చేసింది. ఇది నెగటివ్ సంకేతం. వాల్యూమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే పెద్ద ఇన్వెస్టర్లు, ఎఫ్ఐఐస్ అమ్ముతున్నారు అని అర్థం. కాబట్టి షార్ట్ టర్మ్లో ఇంకాస్త ఒత్తిడి ఉండొచ్చు. ఏఐ నిజంగానే ఐటీని చంపేస్తుందా? జేపీ మార్గన్ రిపోర్ట్ ప్రకారం ఇది ఒక పారడైమ్ షిఫ్ట్, అంటే పెద్ద మార్పు. ఏఐ వల్ల పాత పద్ధతులు పోతాయి, కానీ కొత్త అవకాశాలు వస్తాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, మన కంపెనీలు అంటే టీసీఎస్, ఇన్ఫీ, విప్రో వంటివి ఈ ఏఐని ఎంత త్వరగా అడాప్ట్ చేసుకుంటాయి అనేది ముఖ్యం. ప్రస్తుతానికి లెగసీ సాఫ్ట్వేర్, అంటే పాత సాఫ్ట్వేర్ మీద ఆధారపడ్డ కంపెనీలకు కష్టకాలమే. కానీ ఎవరైతే ఏఐని తమ సర్వీసెస్లోకి ఇంటిగ్రేట్ చేస్తారో వారు భవిష్యత్తులో గెలుస్తారు.
చాలా IT స్టాక్స్ గత కొన్ని మంత్స్లో బాగా పెరిగాయి. ఇప్పుడు వచ్చిన ఈ కరెక్షన్ వల్ల వాల్యుయేషన్లు కాస్త తగ్గుతున్నాయి. కానీ గ్లోబల్ గ్రోత్ స్లో అవుతుండడంతో ఎర్నింగ్స్ అంటే లాభాలు పెరగకపోతే ఈ షేర్ ప్రైస్లు ఇంకా ఎక్కువగానే అనిపిస్తాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఫ్యూచర్ అవుట్లుక్ ఎలా ఉండబోతోంది? ఎనలిస్ట్ల అభిప్రాయం: మార్కెట్ ఇంకాస్త వాలటైల్ అంటే ఒడిదుడుకులుగానే ఉంటుంది. సెల్ ఆన్ రైజ్ అంటే పెరిగినప్పుడు అమ్మేయడం స్ట్రాటజీని చాలామంది పాటిస్తున్నారు. ముఖ్యంగా విప్రో, టెక్ మహీంద్రా వంటి స్టాక్స్ సపోర్ట్ లెవెల్స్ కింద ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మిడ్ టర్మ్ అంటే మిడ్ 2026. మోతీలాల్ ఓస్వాల్ ప్రకారం ఏఐ ఆధారిత డీల్స్ పెరగడానికి ఇంకో 3 నుండి 6 నెలలు పట్టచ్చు. 2026 మధ్యలో రికవరీ వచ్చే ఛాన్సుంది. నా సలహా educational purpose only. Don't catch a falling knife. Stock పడుతోంది కదా అని ఇప్పుడే మొత్తం డబ్బులు పెట్టి కొనకండి. మార్కెట్ సెటిల్ అయ్యే వరకు ఆగడం మంచిది. మీకు IT sector మీద నమ్మకముంటే లార్జ్ క్యాప్ కంపెనీలైన టీసీఎస్ లేదా ఇన్ఫోసిస్ వంటి వాటిని ఎస్ఐపి పద్ధతిలో పరిశీలించవచ్చు. కానీ చిన్న చిన్న కంపెనీలకు ప్రస్తుతానికి దూరంగా ఉండడం సేఫ్. కేవలం IT మీదే కాకుండా ఫార్మా లేదా బ్యాంకింగ్ వంటి ఇతర సెక్టార్లలో కూడా మీ పెట్టుబడులు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే డాలర్ పెరిగితే ఫార్మాకు కూడా లాభమే. మీ పోర్ట్ఫోలియోలో ఏ IT స్టాక్స్ ఉన్నాయి? మీరు హోల్డ్ చేస్తున్నారా లేక అమ్మేస్తున్నారా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని స్టాక్ మార్కెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.